యాదాద్రి భువనగిరి జిల్లా తుర్కపల్లి మండలం ముల్కపల్లి గ్రామం నుండి గొల్లగూడెం రోడ్డును ప్రభుత్వం విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పరిశీలించారు. అనంతరం వారు ముల్కలపల్లి నుండి గొల్లగూడెం వరకు ఉన్న లింకు రోడ్డు వెంటనే ప్రారంభించాలని గుత్తేదారుడితో, స్థానిక నాయకులతో, ప్రజలతో మాట్లాడారు. 3.8 కిలోమీటర్ల రోడ్డును పరిశీలించి పనులు ప్రారంభించాలని, రోడ్డు పనులు నాణ్యతతో చేపట్టాలని తెలిపారు.
ఒక నాలుగు గ్రామాలకు, ఐదు గ్రామాలకు కొండాపూర్లో
చేస్తాడే ముచ్చట్లేదు. నువ్వు ఎంబడి వాడు ఆయన కూర్చో.
మీటర్డ్ ఇది 3 మీటర్ల దగ్గర పోతుంది.